సోము వీర్రాజు ఫామ్లోకి వచ్చేశారు. ఎమ్మెల్సీ పదవి దక్కిన తర్వాత ఆయన ఒక్కసారిగా మళ్ళీ మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న ఆయన మళ్ళీ ఆయనలోని వైలెన్స్ని అయితే బయటపెట్టారు. వైసీపీని ఖాళీ చేయడమే తమ లక్ష్యం అంటూ తాజాగా ఒక సంచలన ప్రకటన చేశారు. రెండోసారి ఎమ్మెల్సీ అయిన సోము వీర్రాజు ఒక పెద్ద సౌండే చేశారని చెప్పాలి. ఏపీలో అభివృద్ధికి సైతం విఘాతం అని కూడా ఆయన అన్నారు. అంతేకాదు, విశాఖ పర్యటనలో భాగంగా సోము వీర్రాజు వైసీపీ నుంచి వచ్చిన వారికి బీజేపీ కండువాలు కప్పారు. ఈ నేపథ్యంలోనే అసెంబ్లీకి వెళ్ళని వారికి పదవులు అని Jagan మీద కొన్ని హాట్ కామెంట్స్ కూడా చేశారు. అసెంబ్లీకి రావాలి అంటే ప్రతిపక్ష హోదా కావాలని Jagan కోరుతున్నారని, కానీ అదే Jagan కి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ప్రధాన ప్రతిపక్ష హోదాకు సరిపడా సీట్లు ఇచ్చి జనాలు పంపించారు అనేది కూడా గుర్తు చేశారు. కానీ ఇప్పుడు ఆయన చేసింది ఏంటి అనేది సోము నిలదీశారు. Jagan తొలి మూడేళ్లలో మాత్రమే అసెంబ్లీకి హాజరయ్యారని, మూడేళ్లు మాత్రమే హాజరయ్యారని, ఆ తర్వాత ఆయన అసెంబ్లీ ముఖం కూడా చూడలేదు అని అన్నారు. ఆ ప్రతిపక్ష హోదా ఇచ్చినా సరే Jagan చేసేది అదే అని చెప్పి తేల్చి చెప్పేశారు. ఏపీలో పాలన గాడిని పడుతోంది, కూటమి ప్రభుత్వమే మొత్తంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తోంది. అలాగే Jagan ఏలుబడిలో ఏపీ అన్ని రకాలుగా ఇబ్బందులు పాలైంది అనేది కూడా జనాలకు కూడా బాగా తెలుసు అంటూ వీర్రాజు ఎద్దేవా చేశారు. విశాఖ పాలనా రాజధాని అని చెప్పిన Jagan విశాఖ అభివృద్ధికి ఒక్క రూపాయినే ఇచ్చారా అంటూ ప్రశ్నించారు. కేవలం రుషికొండ మీద ఐదు వందల కోట్ల రూపాయలతో విలాసవంతమైన భవనాన్ని ఆయన కట్టుకున్నారు అనేది ఆయన ప్రధానంగా చేసిన ఆరోపణ. వైసీపీ వల్ల ఏమీ కాదు అని తెలిసే జనాలు ఆ పార్టీని ఓడించారు అంటూ చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా ఇప్పుడు సోము వీర్రాజు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, అంటే ఒక రకంగా సోము వీర్రాజు అంటేనే బీజేపీలో ఒక ఫైర్ బ్రాండ్. కాకపోతే ఇప్పుడు మళ్ళీ రెండోసారి ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన తర్వాత ఆ ఫైర్ ఇంకా ఎక్కువైంది. అలాగే సోము వీర్రాజు స్వరం కూడా మారింది, గొంతు కూడా మారింది. ఆయన ఇప్పుడు Jagan మీద గతంలో ఎన్నడూ లేని విధంగా తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ఏపీ బీజేపీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా ఆయన ఒక రకంగా Jagan మనిషిగా ముద్రపడ్డారు అనేది టీడీపీ వారి వైపు నుంచి ఒక అనుమానం అయితే ఉండేది. ఎందుకంటే ఆయన Chandrababu ను కూడా నిలదీసేవారు అనేది. కాకపోతే ఇప్పుడు ఆ అనుమానాలన్నీ పటాపంచలు చేసి నేను Jagan మనిషిని కాదు, కంప్లీట్గా బీజేపీ మనిషినే, లేదంటే కూటమి ప్రభుత్వానికి అనుకూలంగానే ఉంటాను అని చెప్పే ప్రయత్నం మొదలుపెట్టారు. అందుకే Jagan మీద కాస్తంత గట్టిగా విమర్శలు చేస్తున్నారు హాట్ హాట్గా అనేది. ఏది ఏమైనా మరి దీన్ని తెలుగు తమ్ముళ్ళు నమ్ముతారా లేదా, లేదంటే ఎంతటి వీరావేశంతో వైసీపీ మీద ఎందుకు ఇప్పుడు సడన్ గా విరుచుకుపడుతున్నారు సోము వీర్రాజు ఎమ్మెల్సీ పదవి వచ్చిన తర్వాత అనేది కూడా ఏపీ రాజకీయాల్లో మొదలైన చర్చ.